బతకరా అని చెప్పేసి మనకున్న దాంట్లోనే ఇస్తే మాత్రం ఇది మాత్రానికి వ్యాపారంగా కనపడుతుంది. ఈ పుస్తకాలు రేట్లకి రేట్లకి ఆ కర్చీపులు అమ్మేటప్పుడు వ్యాపారంగా కనపడట్లేదు అయ్యగారు, నూనె డబ్బాని అమ్మేటప్పుడు వ్యాపారంగా కనపడట్లేదు, బైబిల్ అమ్మితే వ్యాపారంగా కనపడట్లేదు, ఇలాంటి కథ పుస్తకాలు అమ్మితే వ్యాపారంగా కనపడట్లేదు. కానీ ఏం చేస్తున్నాం? ఆరోగ్యం కోసం ఆరోగ్యంగా బ్రతకరాని దేవుడిచ్చినది ఏదో ముందు మాకు ఇస్తే మాత్రానికి ఇది వ్యాపారంగా కనపడుతుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మందికి కనువిప్పు కలగట్లేదు. ఆ చాలా మంది కనువిప్పు లేకుండా భక్తిలో బ్రతుకుతున్నారు. చాలా మంది కనువిప్పు లేనటువంటి భక్తిలో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహవాసంలో చేసే వాళ్ళ అయ్యగారుల ముందే వ్యాపారం చేస్తూ వాళ్ళు డబ్బు సంపాదిస్తూ వాళ్ళు ఎంతో ఉన్నతమైనటువంటి వారు వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. అది వ్యాపారంగా కన